ఏలూరు నగరంలో పారిశుద్ధ్య పనులు మెరుగుపరిచేందుకు మున్సిపాలిటీ సిబ్బంది ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ తెలియజేశారు. ఏలూరు నగర మున్సిపాలిటీ కార్యాలయంలో ఏలూరు శాసనసభ్యులు మున్సిపాలిటీలో ఉన్న శాఖలపై రివ్యూ నిర్వహించడం జరిగింది. అనంతరం బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ ఈ సీజన్ లో వర్షాకాలం మొదలైంది కాబట్టి ప్రజలకు పారిశుద్ధ్యంపై సక్రమంగా లేకపోతే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడం బాధ్యత కాబట్టి మరి ప్రజలకు అందుబాటులో ఎప్పుడు ఉంటారని, ఏ సమస్య వచ్చినా వెంటనే తమకు ఫోన్ ద్వారా తెలియజేస్తే సంబంధిత శాఖతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. సమావేశంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్ బేగం, నగర కమిషనర్ సంక్రాంతి వెంకటలక్ష్మి, పలువురు మున్సిపాలిటీ అధికారులు పాల్గొన్నారు.
ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏలూరు కార్పొరేషన్లో ఈ రోజున శానిటైజేషన్ వ్యవస్థ మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో గౌరవ మేయర్ గారు పాల్గొనడం, అలాగే కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, అలాగే కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు పాల్గొనడం జరిగింది. అలాగే సచివాలయ సిబ్బంది, అలాగే శానిటైజేషన్ సంబంధించిన ఇన్స్పెక్టర్లు, మేస్త్రులు అందరూ కూడా పాల్గొన్నారు. ఏదైతే ఏలూరులో గత 3 నెలల నుంచి కూడా శానిటైజేషన్ వ్యవస్థ చాలా నిర్వీర్యంగా ఉంది. మేము తిరిగినప్పుడు కూడా అనేక సమస్యలు చెప్పారు. అలాగే పత్రికల్లో కూడా అనేక అంశాలు వస్తున్నాయి. ఇవన్నింటినీ కూడా పత్రికల్లో ఏ అంశం రాకోకుండా చూడవలసిన బాధ్యత వీళ్ళందరూ తీసుకోవాలని చెప్పాం. దానికి తగ్గట్టుగా ఏమేమి వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పాం. వర్షాకాలం వస్తుంది కాబట్టి ప్రజలకి డయేరియా ఇటువంటి ఏ వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సచివాలయ సిబ్బంది కానీ, ఇన్స్పెక్టర్లు కానీ, అలాగే ఎంహెచ్ఓ గారు కానీ అనుసంధానం చేసుకుని ఎవరైతే కొంతమంది సిబ్బంది ఈ శానిటైజేషన్ వ్యవస్థలో లేకుండా వేరే చోట్ల పనిచేస్తున్నారో అందరినీ కూడా శానిటైజేషన్ వ్యవస్థకే దేనికైతే నియమించారో దానికి ఉపయోగించి ఏలూరుని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచాలని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరిగింది. ఎంహెచ్ఓ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ దానికి రేపొద్దున ఒక మీటింగ్ చేసుకుని అందరూ కూడా శుభ్రతగా ఏలూరు ఉండేటట్టుగా, ఏదైతే పేపర్లో మళ్ళీ ఫోటో రాకుండా ఉండేటట్టుగా చూసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటారని చెప్పారు. చాలా మంది వీళ్ళు కొత్త అయినప్పటికీ కూడా నేను ఏదైతే మున్సిపల్ ఆఫీస్ కి అధికార హోదాలో ఇవాళ వచ్చి రివ్యూ మీటింగ్ పెట్టానో నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఫస్ట్ పెట్టానని చెప్పి ఎంహెచ్ఓ గారు చెప్పారు. ఆవిడకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. తప్పనిసరిగా నా ఫస్ట్ మీటింగ్ లో నేను ఏదైతే దాని మీద రివ్యూ చేశానో దానికి సార్థకత ఏర్పాటు చేసేటట్టుగా ఆవిడ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఏదైతే నేను ప్రజలకు ఒక హామీ ఇచ్చానో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. వీళ్ళకి కూడా చెప్పాను. ఎందుకంటే వాళ్ళు వచ్చాను, రేపు వచ్చారు, వెళ్ళిపోతారు, రేపు పొద్దున నేను మాట్లాడలేను అనుకుంటారు. నేను నిత్యం ప్రజలతోనే ఉంటాను. నెక్స్ట్ లైటింగ్ మీద కూడా ఉంది. ఇప్పుడు కమిషనర్ గారితో రూమ్ లో మాట్లాడటం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే ఈ మూడు నెలల పాటు ఏ రోడ్లు మిగతా వేసే కార్యక్రమం వర్షాకాలం కాబట్టి అటువంటి కుదరవు కాబట్టి శానిటైజేషన్ అలాగే లైటింగ్ మీద ప్రజలు ఆ ముందు అవన్నీ కూడా కోరుకుంటారు. ఆ ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళకి చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ఆ విషయంలో ఏలూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ ముందుందనేది మేము చూపించవలసిన బాధ్యత ఉంది. నిరంతరం ప్రజల్లో ఉంటూ మేము కానీ, మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ అనుసంధానం చేసుకుని ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.